హాయ్ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అండి. చాలా మంది డైరెక్ట్గా వీడియోస్ చేయడం చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, వితౌట్ ఫిల్టర్, ఫిల్టర్ ఏం లేదు, నో ఫిల్టర్. ఓకే, అండ్ ఇది వచ్చేసి ఒక ప్రొడక్ట్ గురించి చూపించడానికి వచ్చాను. ఇది ప్రమోషనల్ కాదండి, నా సొంత డబ్బులతో నేను ఖర్చు పెట్టుకుని తెప్పించుకున్నాను. నాకు ఇలాంటివి తెచ్చుకోవడం చాలా ఇష్టం అనమాట. న్యాచురల్ ప్రొడక్ట్స్ చాలా ఇష్టపడి తెచ్చుకుంటాను. అండ్ వంటలు కూడా నేను అందులో చేసుకుంటాను మోస్ట్లీ. ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చి ఎప్పుడు మట్టి పాత్రకి ఇస్తాను, తర్వాత వచ్చి బ్రాస్ ఐటమ్స్కి ఇస్తాను, తర్వాత వచ్చి గ్లాస్ ఐటమ్స్కి ఇస్తాను, and least preference steel item అనమాట. సో ఇది నా కుక్వేర్. నెమ్మది నెమ్మదిగా మీకు అన్నీ చెప్తాను, చూపిస్తాను కూడా వంటలు కూడా. అండ్ విత్ ఇన్ 1 వీక్లో 1000 ఫాలోవర్స్ పెరిగారండి. Thank you, thank you so much from the bottom of my heart. మీ అందరి ఆదరాభిమానాలు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మరొకసారి మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. అండ్ నేను ఈరోజు తెచ్చుకున్న ప్రోడక్ట్ వచ్చేసి కేరళ నుంచి అండి. కేరళ నుంచి యాక్చువల్గా మనందరికీ తెలుసు, కేరళ గాడ్స్ ఓన్ కంట్రీ అంటారు. సో దేవుడికి ఇష్టమైన ప్రాంతం ఏది అంటే కేరళ అని చెప్తా ఉంటారు కదా. సో అక్కడి నుంచి తెప్పించుకున్నాను అనమాట. పారంపర్య న్యాచురల్ ప్రొడక్ట్స్ అని చెప్పేసి నేను కింద పేజ్ ట్యాగ్ చేస్తాను చూడండి, ఇలా మీకు కనిపించకపోవచ్చు. చిన్న చిన్న పిల్లలు చేస్తూ ఉంటారనమాట. నాకు బాగా నచ్చింది, వాళ్ళని ఎంకరేజ్ చేద్దామని చెప్పి. యాక్చువల్గా మన ఇంట్లో ఉన్నాయి, ఉన్నా కూడా కొంచెం పెద్ద సైజ్ కావాలి అని చెప్పేసి నేను తెప్పించడం అయితే జరిగింది. నాకు చాలా బాగా నచ్చింది. సో చూపించేస్తాను ఫస్ట్ ప్రొడక్ట్ అయితే. సో ఇది వచ్చేసి లిడ్ అండి. ఇది వచ్చేసి హాండీ అనమాట. బ్లాక్ కలర్ హాండీ, రెడ్ ఉంటుంది, బ్లాక్ ఉంటుంది. బ్లాక్ నాకు ఇష్టము. సో బ్లాక్ ఏంటంటే హీట్ త్వరగా అబ్జర్వ్ చేస్తుంది, సో అందుకోసం తెప్పించుకున్నాను. చాలా బాగుంది. ఇది వచ్చి 4 లీటర్స్ కెపాసిటీ. మనం బిర్యానీ చేసుకోవచ్చు, చేపల పులుసు పెట్టుకోవచ్చు, మన ఇష్టం అనమాట. సో ఇదొకటి. అండ్ రెండు కోకోనట్ షెల్స్తో చేసిన గరిటెలు అండి. ఇవి నాకు ఉన్నాయి ఆల్రెడీ, బట్ నాకు ఫినిషింగ్ బాగా నచ్చింది అనమాట. సో అందుకోసం తెప్పించాను ఈ రెండు ప్రొడక్ట్స్. ఇంకా కొన్ని ప్రొడక్ట్స్ తెప్పించాను. ఆల్ టుగెదర్ బిల్ వచ్చేసి అప్రాక్సిమేట్లీ 1700 చేంజ్ అయింది. ఇంకో పార్సిల్ రావాలి, మళ్ళీ వచ్చాక మళ్ళీ చేస్తాను. సో నాకైతే ఇవి బాగా నచ్చాయి. ఒకవేళ మీరు ఇలాంటి ప్రొడక్ట్స్ కోసం చూసినట్టయితే కనుక డెఫినెట్గా పేజ్ అయితే ఫాలో అవ్వండి. మోర్ ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఉంటుంది వాళ్ళ పేజ్ ఫాలో అయితే కనుక. చాలా రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయండి వాళ్ళ దగ్గర, మట్టికి సంబంధించి. అలాగే మనం ఇడియాపం చేస్తాం కదా, అంటే అది ఇడియాపం వచ్చి కేరళ ఐటమ్ అండి. అలాగే తమిళనాడులో కూడా వాడతారు ఇడియాపం అనేది బ్రేక్ఫాస్ట్ అనమాట. చాలా బాగుంటుంది. వీళ్ళ దగ్గర సన్నికాలు మనకి వెరైటీ సన్నికాలు వస్తున్నాయి కదా ఈ మధ్య, చక్కగా గ్రానైట్ మీద పెట్టుకుని రోడ్డు పచ్చలు అవి చేసుకోవడానికి. సో ఆ విధంగా కూడా వాళ్ళ దగ్గర ప్రొడక్ట్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. నాకు ఇది జస్ట్ నేను డబ్బులు పెట్టి కొనుక్కుని మాత్రమే మీకు చెప్తున్నాను. బట్ ఏంటంటే మంచి ప్రొడక్ట్ ఎక్కడున్నా మనం చెప్పాలి కాబట్టి, చెప్తే ఒక నలుగురు వినేలాగా ఉన్నారు కాబట్టి చెప్తున్నానండి. కంప్లీట్లీ ఇది ప్రమోషన్ అయితే అస్సలు కాదు. స్క్రీన్ షాట్ కూడా ఉంది, నేను పేమెంట్ చేసిన స్క్రీన్ షాట్. 1700 చీర నేను పేమెంట్ చేశాను. బట్ కొంచెం డెలివరీ అయితే కొంచెం 2 వీక్స్ టైం పడుతుంది. సో అంతేనండి. ఈ వీడియో నచ్చినట్టయితే మీకు తెలుసు కదా, మీరు ఆల్రెడీ లైక్ చేస్తూనే ఉన్నారు కదా, అలాగే లైక్ చేయండి ఈ వీడియో కూడా.